విష్ణు సహస్రనామం పెట్టారు కదండి, పొద్దున్నే టిఫిన్లు ఉన్నాయని చెప్పారు. ఎవరు ముందు వచ్చారు? ఎవరు ముందు వచ్చారు? పోని ఎవరు ముందు పోతారు? పోయేటప్పుడు టిఫిన్లు ఉన్నాయి, మర్చిపోద్దండి, అక్కడ ఏర్పాటు చేశారు. కాబట్టి ఎవరు ముందు వస్తారయ్యా అంటే దండధరుడు వచ్చే వాడే చూడుము చంపడొకడినైన జన్నమయ్యడును దాకా. అందరికంటే ముందొచ్చి కూర్చునేవాడు ఎవడయ్యా అంటే యమధర్మరాజు వస్తాడండి. ఇక్కడ ఎందుకు వస్తాడు యమధర్మరాజు? అందరిని తీసుకుపోవడానికి వస్తాడా? కాదు కాదు. మనమందరం మన ఇంట్లో నుంచి ఏ విధంగా అయితే మనము ఇక్కడికి పారాయణానికి వచ్చేటప్పుడు మన ఇల్లు తాళాలు వేసుకొని తాళం చేయి మనతో పాటే తీసుకుని ఎలాగైతే వచ్చేసామో, యమధర్మరాజు కూడా ఎక్కడో విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతుంట పద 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 పదం పద అని చెప్పేసి మన గోశాలకు పరిగెత్తుకుంటూ వచ్చేసి అందరికంటే ముందు జాగ్రత్తగా ఎవరికి కనపడకుండా ఎవడైతే విష్ణు సహస్రనామాన్ని చక్కగా శ్రవణం చేస్తున్నాడో, చక్కగా పఠనం చేస్తున్నాడో వాడు పక్కన వచ్చి కూర్చుంటాడు. కూర్చొని పరవశంతో వింటూ ఉంటాడు. మరి వాడు ఇక్కడ పరవశంతో మరి ఇక్కడ పరవశంతో విష్ణు సహస్రనామం చేస్తూ ఉంటే ఇంటికి ఎవరైనా వస్తే, బంధువులు దొంగలు కాదు, బంధువులు ఎవరైనా వస్తే వారు అరే ఎక్కడ పోయినారు వీళ్ళు, బీగం వేసినారు కదా అని చెప్పేసి మన కోసం వాకప్ చేస్తారు. లేరు కదా అని చెప్పేసి వాడు వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడు. లేదా మనం వచ్చిన తర్వాతే వస్తాడు. లేదా ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఎలాగైనా ఎప్పుడైనా మనం ఫోన్లు ఎత్తేటువంటి ధైర్యము, గొప్ప సాహసం మనకు ఉంది కాబట్టి అది పురాణాల్లో ఉన్నామో, పారాయణలో ఉన్నామో, విశ్వాసనాన్ని చెప్తున్నామో, భక్తితో ఉన్నామో, పెద్దవాళ్ళ దగ్గర ఉన్నామో, మనకు అనవసరం. ఫోన్ వచ్చిందా ఎత్తాల్సిందే, రాకపోతే ఏం చేస్తాం? మనమే ఫోన్ చేస్తాం. అందుకే కలియుగంలో మానవులంతా నాశనం చేసేటువంటి ఏకైక వస్తువు, ఆయుధం ఏంటయ్యా అంటే ఫోన్. ఒక్క పాట పాడమనండి, ఎప్పుడే ఫోన్ తీస్తారా లేదా చూద్దాం. భగవంతుని గురించి ఒక్క పాట పాడండి, ఒక్క శ్లోకం చెప్పండి అంటే ముందు ఫోన్ తీసి వెతకడం మొదలు పెడతాం. మనం వెతకాల్సింది పుస్తకంలోనో సెల్ ఫోన్లోనో కాదు, మన మస్తకంలో వెతకాలి. భగవంతుడు ఇక్కడ వచ్చి కూర్చుంటే ఎక్కడ పోతాడు? మనం ఎక్కడ పోక్కర్లేదు, మన దగ్గర వచ్చి పక్కలో కూర్చుంటాడు భగవంతుడు. అలాగే యమధర్మరాజు కూడా యమలోకానికి తాళం వేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు కాబట్టి, మనతో పాటే ఉన్నాడు కాబట్టి, ఒకవేళ వీడు ఎవడైనా పడిపోతే యమలోకానికి పోతే తాళం వేసినారా నేను తిరిగి వచ్చేసినా అని చెప్పేసి మళ్ళీ మన పక్కలోనే కూర్చుంటాడు. అప్పుడు దయ్యమని భయపడక్కర్లేదు, వాడు పోనీలేదు అక్కడికి. చంపడొకడినైన జన్నమయ్యడును దాకా తగిలి వినుచునుండు విష్ణు కథలు. పరవశంతో భగవంతుని యొక్క కథలు వింటాడు. ఎంతవరకు వింటాడయ్యా అంటే అన్ పురాణం అంతా అయిపోయిన తర్వాత, అందరూ లేచిపోయిన తర్వాత చిట్ట చివరిలో బాధపడుతూ పోతా అంట. అయ్యో అప్పుడు అయిపోయింది ఆ పురాణం, ఇంకొద్దిసేపు చెప్పింటే బాగుంది, మంచి పద్యం చెప్పాడే, ఇంకొక పద్యం చెప్పింటేనే బాగుంది అనుకుంటాడంట అని అనుకునేటువంటి వాడు కూడా పురాణం జరుగుతూ ఉంటే, విష్ణు సహస్రనామ పారాయణం జరుగుతూ ఉంటే మధ్యలో ఎవరెవరు వీళ్ళని డిస్టర్బ్ చేసినారు మొత్తం రాసుకుంటా అంట పేరు. నువ్వు మా ఇంటికి ఈ పని చెప్తా అంటాడు ఆయన.
పోయినప్పుడు. ఎవరైతే సహాయం చేసి ఉంటారో వాళ్ళు కూడా చక్కగా ఆయన సత్కారం చేసి ఊర్ధ్వలోకాలకు పంపిస్తాడు. అంత గొప్పది విష్ణు నామము యొక్క విలువ. విష్ణు నామాన్ని పలికేటువంటి సత్తా గాని, పలికేటువంటి అనుగ్రహము గాని మనకు ఎన్నో కోట్ల జన్మముల తర్వాత గాని అబ్బదు అని చెప్పారన్నారు. కావుననే యమధర్మరాజు అంటాడు, ఏమిరా విష్ణు సహస్రనామం అంటే ఏదో పనికి మాలిన పేరు అనుకున్నారేమో. వర మహాద్భుతమైన వైష్ణవ జ్ఞానంబు తిరముగానెవ్వరు తెలియగలరు. ఆ విష్ణువు గురించి నీకు నాకేం తెలుసా, అసలు నాకు అసలు తెలియదు అన్నాడు ఆయన. మరి మనకంతా తెలుసా, విష్ణు సహస్రనామంలో చిట్ట చివరిలో భగవాను వాచ అనేటువంటి శ్లోకంలో ఉన్నటువంటి అర్థము నేను చెప్పే వరకు మీకు ఎవరికైనా తెలుసా? వీలైతే చేయొద్దండి, తెలిసింటే పర్వాలేదు, నేను సంతోషపడతా. ఇప్పుడు తెలిసింది కదా, మీరు అందరికీ చెప్పవచ్చు, అరే ఇంత గొప్పదిరా విష్ణు సహస్రనామము. ఇప్పుడు హనుమాన్ చాలీసాలు చెప్పారు, యహ శతవార పాఠకరు కోయి చూట ఇబంది మహాసుఖ హోయి అన్నాడు. ఏమిటి గడగడ గడగడ చెప్పడం అది? ఆయన ఎంత చక్కగా చెప్పారు. అరే హనుమాన్ చాలీసా వంద సార్లు చెప్పురా, కటకటాల్లో ఉన్నవాడు కూడా సునాయాసంగా బయటకు వస్తాడు అని చెప్పేసి హనుమంతుడు తీసుకుని వస్తాడని దాంట్లో ఉన్నటువంటి అర్థం. హనుమాన్ చాలీసా వంద సార్లు పారాయణ చేయండి, జైల్లో ఉన్నవాడు బయటకు రాకుండా అప్పుడు అడగండి, ఆయన తీసుకొని వస్తాడు. అంత గొప్పది మన యొక్క హైందవ ధర్మము, మన శ్లోకాల్లో ఉన్నటువంటి సారాంశము, అర్థము, సత్తా. అది మర్చిపోతాం మనం. మనోడు జైల్లో పన్నాడు, ఏ లాయర్ని పట్టుకుందాం, ఏ ఎస్ఐకి డబ్బులు ఇద్దాం, ఏ సిఐకి డబ్బులు ఇద్దాం, ఏ మినిస్టర్ పట్టుకుందాం, అక్కడ పరిగెత్తుతారు. పట్టుకోవలసిన వాడు ఎవడు? హనుమంతుడు. మనం మన దేవుళ్ళను వదిలి అన్యములైనటువంటి దేవతల చుట్టూ, అంటే మా నరాధముల చుట్టూ తిరుగుతున్నాము కాబట్టి మనం ఈ విధమైనటువంటి దుర్గతుల పాలవుతున్నాము అంటాడు. అందుకే యమధర్మరాజు అన్నాడు, వర మహాద్భుతమైన వైష్ణవ జ్ఞానంబు తిరముగానెవ్వరు తెలియగలరు. దేవాది దేవుండు త్రిపుర సంభరుడుండే, కమల సంభవుడుండే, కార్తికేయ కపిల నారదులుండే, గంగాత్మజుండుండే, మనుగొండే బలుగొండే జనకుడుండే, ఏర్పాటుగా అసుకుడుండే, భాసుర తరమతి వ్యాసుడుండే, కాక అన్యుల తరమే. ఈ పదకొండు మందికే తెలుసయ్యా అన్నాడు. ఎవరయ్యా అంటే దేవాది దేవుండు త్రిపుర సంహరుడుండే, పరమేశ్వరుడు తెలుసు, విష్ణు అంటే అలాంటి వాడు. కమల సంభవుడుండే బ్రహ్మదేవుడు తెలుసు. కార్తికేయ కపిల నారదులుండే, కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామి తెలుసు, కపిల మహర్షికి తెలుసు, నారదుడు తెలుసు. గంగాత్మజుండుండే భీష్ముడికి తెలుసు. మనువండే బలువండే జనకుడుండే, మను వైవస్వత మను ఆయనకు తెలుసు, బలి చక్రవర్తికి తెలుసు, జనక మహారాజుకు తెలుసు. ఏర్పాటుగా అసుకుడుండే మహర్షికి కూడా తెలుసు. భాగవతాన్ని పరీక్ష అత్యంత చిలుక పలుకు గొప్ప గొప్ప రాజుల ఋషుల ఉండి కృష్ణ ద్వయం కాక విష్ణువు గురించి ఇప్పుడు నేను కూడా హాస్యం మాత్రమే ఇక్కడ పలుకు నేను వ్యాస వ్యాస చెప్తుంటే పురుషుడు నేను భగవంతుడి గురించి రెండు మాటలు చెప్తానయ్యా అన్నాడు. ఏదో చెప్పే సత్తా ఉన్నామని పిలిచి కూర్చోబెడతా. హరి నరుడను నరుడను బుద్ధి మాలినటువంటి అందరూ కూడా భగవంతుడి గురించి మన పట్టి పెట్టుకుని అంతే మంచిగా చిన్నప్పటి నుంచి ఒకటే ఒకటే మనం అనుకున్నాడు. మరి అదే అంటే పట్టుకుపోయి నీళ్ళు నీళ్ళు అది శౌచము క్రియ అది ఎలా అంటే శౌచము అన్నాడు. తెలుగు బయటకు వచ్చి ఏం చేస్తుంది? మట్టకి చేయాలా అలా ఉంటుందంటే హరిగూర్చి వాడి యొక్క గొప్ప పట్టున్నటువంటి విమర్శి సామాన్యమైన మానవ అని ఎవడైతే అంటాడో వాడి జన్మ దండగా అన్నాడు. మీ సమయాన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టాను కాబట్టి ఏదో చిన్న అవకాశం ఇచ్చారు. ఇచ్చినటువంటి అవకాశాన్ని అయ్యా ముగించొచ్చా? నేను చెప్పడం మొదలు పెడితే ఐదు వరకు చెప్తా, సాయంత్రం కూర్చోగలరా? మరి ఈ స్వామి కూడా మమ్మల్ని ఏదో మైకు పట్టుకొని చావగొట్టాడని చెప్పేసి మీరు దయచేసి బాధపడద్దండి. ఆ వర్షం వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి కాలాతీతం అవుతుంది. అందుకే కాలోహి బలవాన్ కర్త.
స్వామి, గురువు అనుగ్రహం ఉంటే తప్పకుండా మీతో రెండు గంటల సేపు ప్రవచనం పెట్టే కార్యక్రమం ఒకరోజు చేద్దాం.
మళ్ళీ ఎప్పుడైనా ఒక్క మాట అయితే ఒక్క మాట అయితే సభాముఖంగా ఒక్క ఒక మాట సభాముఖంగా ఒక మాట చెప్తే జాగ్రత్తగా వినండి. ఉభయముఖులకు గోవులు నుండే నుండే, ఇది వినండి, అద్భుతమైనటువంటి పద్యం. సాక్షాత్తు ఒక చిన్న తను అందరూ ఒకసారి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్ళారు.
పడకూడదు.
మునులు ఋషులందరూ కూడా వెళ్ళి బ్రహ్మదేవుడితో వాళ్ళ కష్టాలన్నీ మొరబెట్టుకున్నారు. మనం కదా ఎవరన్నా గురువు వచ్చినా అనుకో, ఆయన దగ్గర పోయి నా బిడ్డ పెళ్లి కాలే, నా బిడ్డకు సీట్ రాలే, నా బిడ్డ కొడుకుట్లే, నా కొడుకు కొడుకు ఊరికే ఏడుస్తాం. చేయాల్సింది చెయ్యం, ముందు ఆయన కాలు పట్టుకుంటాం, సులభంగా అయిపోతుంది కదా. మరి ఆయన అంతా అయిపోయిన తర్వాత ఈయన.